ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరగాలి అంటే 5 శుక్రవారాల పాటు ఈ దీపారాధన అనేది తప్పనిసరిగా ఆచరించాలి. ఆ దీపారాధన అనేటువంటిది గోధుమ పిండి, దానితో ప్రమిద అనేది చేయండి. గోధుమ పిండిలో కొంచెం బెల్లం వేసి కాస్త పాల చుక్కలు వేసి కొద్ది నీళ్లు పోసి కలపండి. ప్రమిద చేయండి. ప్రమిద చేసి అందులో 5 ఒత్తులు వేయండి. 5 ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయండి. దీపారాధన చేసిన తర్వాత కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కోసం కదా మనం ఇప్పుడు ఆచరిస్తున్నటువంటిది. సో ఎంతమంది కుటుంబ సభ్యులైతే ఉంటారో అన్ని అక్షింతలు, అంటే అన్ని బియ్యపు గింజలు, ఆ అక్షింతలు అనేవి ఎగ్జాంపుల్ ఒక 6 ఉంటారు కుటుంబంలో అనంటే 6 అక్షింతలు వేయండి. 4 ఉన్నారు అనంటే 4 ఇలా అక్షింతలు అనేవి ఆ ప్రమిదలో వెలుగుతున్నటువంటి ఆ ప్రమిదలో వేయండి. అలాగే కొంచెం కుంకుమ అనేది కూడా మీరు అందులో వేయండి. వేసి ఆ కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉంటారో అన్ని తేనె చుక్కలు కూడా అందులో వేయండి. ఒక 4 ఉన్నారంటే 4 తేనె చుక్కలు, 5 ఉన్నారంటే 5 తేనె చుక్కలు, 6 ఉన్నారంటే 6 తేనె చుక్కలు, ఆ విధంగా తేనె చుక్కలు అనేవి కూడా అన్ని వేయండి. ఆ తర్వాత పటిక బెల్లం, మిశ్రీ అని అంటాం, ఆ పటిక బెల్లం కూడా ఉంటూ ఉంటాయి. అవి కూడా ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారో అన్ని మిశ్రీలు అనేవి కూడా అందులో ఆ ప్రమిదలో వేయండి. మీరు ఈ విధంగా మీరు 5 శుక్రవారాల పాటు చేయండి నాన్న. చేసి చక్కగా మీరు ఏదైతే మనసులో సంకల్పం అనుకుంటారో ఆ సంకల్పము అనేది విన్నవించుకొని ఒక తీపి పదార్థం అనేది కూడా పాలతో చేసినటువంటి తీపి పదార్థం కూడా నైవేద్యం పెట్టి హారతిచ్చి ఈ విధంగా 5 శుక్రవారాల పాటు చేశారంటే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేది పెరుగుతుంది, ప్రేమానురాగాలు పెరుగుతాయి. కొంతమంది గృహంలో ఉంటారు, కుటుంబ సభ్యులు అందరూ ఒకే కుటుంబంగా ఉంటుంటారు. జాయింట్ ఫ్యామిలీ ఉన్నప్పుడు గొడవలు పడటం అదొక వింగ్, వాస్తవంగా యథార్థంగా. అది కాకుండా ఒకే ఫ్యామిలీ, ఒక ఫ్యామిలీలోనే పడకపోవటం అనేది కూడా ఉంటున్నది. భార్య భర్త ఒక కొడుకు కూతురు ఉన్నారు, ఒకళ్ళకొకళ్ళకు పడనటువంటి వాడు చాలా మంది ఉన్నారు నాన్న. మనసు కష్టం అనిపిస్తుంటుంది, అది చాలా తప్పు. సఖ్యత అనేది ఇంపార్టెంట్, అలాగే ప్రేమానురాగాలు ఇంపార్టెంట్. కలిసి కూర్చొని మాట్లాడుకోవాలి కొద్దిసేపు అయినా సరే, ఎప్పుడైనా ఉదయమో లేదా సాయంత్రం పూటో నలుగురు కూర్చొని ఒక్క 10 నిమిషాలు మాట్లాడుకోవాలి. అలా మాట్లాడుకోవాలని ఎవరికన్నా చెప్తే మాట్లాడుకోవాలి అని అనుకుంటాం మేడం, మేము మొదలు పెట్టగానే అది గొడవగా అయిపోతుంది అంటారు. అయితే అలాంటి సమస్యలు తలెత్తకుండా ఉండేందుకు ఈ పరిహారం తెలియజేసింది. మాట్లాడుకోవడమే పోట్లాడికి వెళ్ళిపోతారు కొద్దిమంది, ఎవరి మిస్టేక్ అనేది కాదు. సో గృహం కూడా ప్రశాంతంగా ఉండాలి, పాజిటివ్ ఎనర్జీని కలిగి ఉండాలి. అందుకే ఎప్పుడు కూడా మత్స్యయంత్రము అని చెప్పేసి కూడా నేను ఎప్పుడు తెలియజేస్తూ ఉంటాను. మా ఆఫీసులో ఎన్నెన్నో అభిషేకాలు అనేటువంటివి కావచ్చు, జపాలు చేయటం కావచ్చు, మత్స్యయంత్రం అన్న ఈ దైవిక వస్తువులన్నిటికీ కూడా మత్స్యయంత్రం అనేది కూడా కలెక్ట్ చేసుకొని చక్కగా ఇంట్లో ఈశాన్య భాగంలో రాగి పాత్రలో నేను అందించే ఆ మత్స్యయంత్రాన్ని వేసించండి. గృహం మొత్తం కూడా ప్రశాంతంగా ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీని కలిగి ఉంటారు. యథార్థంగా తెలియజేస్తున్నా నాన్న, అంత శక్తివంతమైనటువంటివి ఆ వస్తువు అనేవి. తెలుసో తెలియకో ఎంతో ధనం అనేది ఖర్చు పెడుతూ ఉంటారు.
కానీ ఒక నమ్మకము, విశ్వాసంగా అవి చక్కగా కలెక్ట్ చేసుకోండి. అది చెప్పినట్టుగా ఈ ఇంట్లో ఈశాన్య భాగంలో ఒక రాగి పాత్రలో నేను అందించే ఆ మత్స్య యంత్రం వేసి నిండా నీళ్లు పోసి ఒక పువ్వు వేసి ఉంచండి. రోజు ఆ నీళ్లు మార్చండి. ఈ విధంగా చేశారంటే గృహం మొత్తం కూడా పాజిటివ్ ఎనర్జీని కలిగి ఉంటుంది. తెలుసో తెలియకో ఏదో కొంచెం వాస్తు లోపం అనేది ఉంటే కూడా సఖ్యత లోపిస్తుంది. కాబట్టి చక్కగా ఈ చిన్న చిన్న పరిహారాలు నేను ఎన్నో తెలియచేస్తుంటాయి ఈ కార్యక్రమంలో, అవి మీరు ఆచరించండి. వీటితో పాటు దైవిక వస్తువులను ఎప్పుడూ తెలియచేస్తుంటారు, అవి కలెక్ట్ చేసుకోండి. డెఫినెట్గా మీ మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేటువంటిది అమ్మవారి అనుగ్రహం వల్ల నెరవేరుతుంది. ఇప్పుడు తెలియజేసింది కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కోసము. ఇంకా ఏమైనా సరే సందేహాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి అని అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఎప్పుడు నేను హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటాను. ఒకరోజు ముందు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని కలవచ్చు. రాలేనటువంటి వాడికి నాకు ఎప్పుడైనా సరే నాన్న ఫోన్ ద్వారా కూడా ఫోన్ అపాయింట్మెంట్ ఇవ్వటం అనేది జరుగుతుంది. అది కూడా ముందుగా దాని ప్రాసెస్ ఏంటో కనుక్కొని చక్కగా ఫోన్ అపాయింట్మెంట్ ముందు తీసుకోండి. పలానా సమయం అని తెలియజేస్తాను, ఆ టైంకి నేను మాట్లాడతాను.